చదువు ఒకటవా? కాదు, వచ్చి ఆయన అన్న వచ్చిండు, ఆయన వచ్చిండు తిడుతూ మళ్ళీ ఆయనకి టైం వేస్ట్ చేయకూడదు. అట్లా తొందర తొందర.
అన్నం బాగా రేపు నుంచి వాళ్ళకు
ఇవన్నీ చూసినాను నాయన, బయటికి నాకు భయం అవుతుంది నాయన.
పోవడం అయితే ఈడ పోయింది అటు చూడు, వాంగి వాంగిని నేనేం చూడలే.
నాకు పొద్దున్న నుంచి అదురు వచ్చింది.
ఈడ ఈడ పోయింది రెండు, ఈడ దీంట్లో పోయినా అక్కడ నుండి దీంట్లో ఇట్లా రెండు పెనేసుకొని
ఈ చెట్టు కాడ ఈ చెట్టు కాడ లేచినాయి బాగా ఇట్లా.
ఈడ పోయినా
నా పురకాలు కనబడదు కదా, చూసిదాన్ని. ఈడ అందరం చూసింది. ఈడ
ఉండాలి. గుర్తు చూసిన వాళ్ళు కరెక్ట్గా ఈ బొక్కలు అంటే వాళ్ళు సెలెక్ట్ చేస్తారు.
జేన వచ్చిండు దగ్గరికి,
ఏ ఏమేం ఏం పాము
చేరిపోతున్నా రెండు
జరుపుతున్నావు?
ఇట్లా వెనేసుకునేస్తున్నాయి.
రెండు మీకు చెప్పని కదా, రెండు కూట్క మీకు ఏం తెలియదు.
ఏ మేము చూసిన
రెండు కూట్క మారుతున్నాయి,
లింగా లింగా.
ఆ?
పదింటికి కూట్క మారుతున్నాయి రెండు.
ఆ.
అవి ఆ పొటాడు మా చెల్లెలు సంతకం పోతుంది అంటే ఇట్లా వచ్చింది.
ఉమ్.
ఆమె కనుక్కొని దాంటే అయితే ఆ నుండి అటుకెళ్ళి ఆడుకుంటూ ఆడుకుంటా కింద మీద వాడుకుంటా దీంట్లో పోయినాడు చూడు సార్.
ఉమ్.
ఇంతే
ఏ ఊరు ఇది?
కంచిరాపల్లి.
కంచిరాపల్లి.
కంచరావుపల్లి, పెబ్బేరు మండల్. నీ పేరు?
నా పేరు సవార. అవి రెండు ఇట్లా అంటే భార్య భర్త లేక
ఉమ్. ఉమ్.
బాగా ఈ సోకులే ఉంటాయి.
ఆ లెక్క చూడదు.
మళ్ళీ ఇప్పుడు అసలు దానిలో మనం డిస్టర్బ్ చేయొద్దు కదా పెద్ద.
చేయాలి, చేయకపోతే ఈ పిల్లలు పిసుకలు అది ఇష్టం.
ఇప్పుడైతే ఇంక ఇడిపోయినాయి సార్ అవి.
ఆ?
లోడ్ పోయినాక ఇంకా అక్కడెక్కడ ఉండంగా అయినాయి.
అది పిల్లలు జల్లలు
ఇంక ఏడైతాయి పెనేసి మనకి రాదు లోడ్ పోతే. వేటినే వీడికి ఇబ్బంది కావాలంటే మంచిగా ఫుల్లగా ఓ ఇంత ఇంత హైట్
ఏడంగా ఉంటేనే ఎత్తులేసి కిందికి పడతాయి.
దాన్ని కూడా నువ్వు కూడా మన లోపల ఉన్న ఆలోచన చేసి చూడు.
లేసాయి కొండ తోకలు నిలబడతాయి, మంచి తక్కువ నిలబడవు.
మన కొరకేం లేదు, ఎందుకంటే నీకు నీకు వయసు ఉంది కదా, నువ్వు కూడా దాన్ని ఆలోచన రకరకాల చేసి చూడు.
కింది వరకు తేలుతుంది భూమి. ఈ ఈ రాయి ఈ రాయి కట్ చేయ అంతే.
నువ్వు కట్టెలు గిట్టెలు పెట్టద్దు,
ఏం పెట్టాం ఏం పెట్టాం ఓడి పాము కట్ల పాములే కాలుతోడే పాము. అదే కట్ల పాము అని చెప్తుంటే పూడు పాము అంటారు. పూడు పాము రెండు మూతలు ఉంటాయి.
నాయన
రెండు వందలు కాదు కానీ
కట్ల పిందలు పడాలి.
ఇంకోటి ఏమగారే
చేసి పాడే చచ్చిపోతే బావు. ఇక్కడ ఇక్కడ ఇవన్నీ ఇట్లా ఓలి ఎక్కడెక్కడ ఉందో అది పెద్దగా ఉంది, అది పోతుంది అబ్బా, లోనికి పోతుంది ఇది. ఉందంటారు నాయన తొందర అంటే
మీనే పెద్ద అంట మరి.
నువ్వు రారా,
లేకుండా పెద్దది ఇస్తాను.
ఏం కాదు పట్టు. అది ఇడిచిపెట్టి ఇంకా ఇడిచిపెట్టు దాన్ని, దాంతోనే పని. ఆడ
నా వరకు ఉందా ఏడు వరకు
కొత్త ఉండదు రాయన. పర్లేదు ఇక్కడ రా వినాష్.
కన్నా స్ట్రాంగ్ ఉంటుంది.
నేను చెప్తా నేను చెప్తా
ఇద్దరు మనుషులు
ఆ రాళ్ళు ఈ పై రెండు రాళ్ళు తీయాలి.
రెండు తీయ బిడ్డ.
ఆ రెండు తీయండి, ఇంకా అయిపోయింది. తీసి పక్కకి పోయింది వచ్చింది. ఇది ఒకటి తీయమ్మా, ఎట్లానో ఉంది,
గ్లౌజెస్ అని ఉంటే ఏమన్నా
ఏం అవసరం లేదు పట్టు.
అంటే కొంచెం బెదురు కదా అంతే.
ఓహో లేపాలే రాయన, అట్లా దానికి దెబ్బ తగులుతుంది మళ్ళా. ఈ చిన్న రాయి తీసుకో, దానికి జాగ్రత్తలు తీయాలి.
ఎన్ని ఉన్నాయి ఇన్ని ఇన్ని మధ్య అన్నా తలకాయ ఈడ ఉంది అన్న.
ఆడ ఉండకు ఒక తలకాయ కానీ
కాదు కాదు అన్న, అది ఒకటి తెలుసు అన్న, ఇది ఒకటి దీని కింద ఉంది తలకాయ.
అదే అదొకటి.
ఆడ ఉంది తలకాయ. ప- పట్టుకుంటే తలకాయ పట్టుకోని ఇప్పుడే.
ఇప్పుడు కొంచెం వస్తు.
అదే దెబ్బ తగులుతా నీకు తొందర పెట్టదు అట్లా.
ఆ రాయి ఒకటి తీస్తే మెయిన్ అయిపోతుంది అన్న. అరే పండు, కొంచెం దూరం ఉండు, దూరం ఉండు.
చిన్న
బలంలో అది మనకు గుంజుతుంది కదా.
దూరం దూరం అండి. తెచ్చి తెచ్చి
ఓకే.
ఇస్తే ఇస్తున్నా.
నాలుగు అయ్యా కదా ఇప్పటికి.
మూడు ఆడ ఇంకోటి ఉంది చెట్ల కింద.
నాయన నాలుగైనా నన్ను ఎందుకు కాడవడగొడుతుంది? నాలుగు మూడు జరిపోతులు, ఒకటి ఇప్పుడు
మూడు అయిపోయినట్టుంది.
ఆ. కట్టండి ఇది. ఇది కట్టు. అమ్మ పక్క. వంద మందిలో తొంభై తొమ్మిది మంది మాట్లాడకుండా ఒకరు మాట్లాడితే పోతారు. ఇప్పుడు ఎట్లున్నారో అట్లే ఉండాలి. నేను చెప్పి పూర్తయ్యేంతారు. మీకు ఏమైనా ఫోన్లు ఉంటే విమానం ఎక్కి అంటే మళ్ళీ రాకుండా డిస్టర్బ్. హలో అంటే అయిపోయా.
ఎక్కించుకోండి ఫోన్.
బాబు, ఈ పెబ్బేరు మండలం నాచనాలి గ్రామం, కంచిరావుపల్లి గ్రామం.
కంచి లోపలి
ఈరోజు నాకు ఫోన్ చేసింది రవీందర్. ఫోన్ చేసి మా ఇంటి పక్కల రెండు పాములు కొట్లాడుతున్నాయి సార్ అంటే, ఏం పాములు అని అడిగితే ఒకటి ఏం చెప్పినావు,
జరిపోద్దు నాకు
ఒకటి జరిపోతూ నాగు పాము అని చెప్పిండు. మనం ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత ఎన్ని పాములు వచ్చినాయి?
నాలుగు.
నాలుగు పాములు వెళ్ళినాయి. అది రాళ్ళ కుప్ప కాదు, పాముల పుట్ట అయింది. కారణం ఇంటి ముందర సీదు పెట్టుకోవడం వల్ల మనం ఇల్లు ఎట్లా కట్టుకున్నాం ముద్దుగా, దానికి రాళ్ళతో వేసి ఇల్లు కట్టించి రండి అని పిలుచుకొని దానిలో కూర్చోబెట్టినట్టు ఉంది.
దానిలో
అవునా కదా? పాముల వల్ల ప్రమాదం లేదు. నిన్న కాక మూడు రోజుల క్రితం పెబ్బేర్లో ఏం జరిగింది? పెబ్బేర్లో మీరు అందరు స్థిరపడిన వాళ్ళు ఉంటారు. ఎక్కడికెళ్ళో దొంగలు వస్తున్నారు రాత్రిపూట్ల. చిన్న ఉంటారు, గింతే గింతే గింత సెటాలు గడ్డపార పెట్టి సెటర్ లేపి దాంట్లో ఉన్న పైసలు, సెల్ ఫోన్లు, బంగారు, నగలు ఏది కొడితే అది వెళ్ళిపోతుంది. మళ్ళీ మీరు అందరూ అట్లే కదలకుండా ఉండండి. నేను ఈ గేట్ చూపిస్తాను. ఈ గేటు మీరు బయటికి పోయేటప్పుడు మీరు ఏదైనా ఊరికి పోయేటప్పుడు ఇల్లు తాళం వేసి గేట్ కూడా తాళం వేసి పోతాం. దొంగ ఏం చేస్తాడు? ఊర్లో ఫస్ట్ వచ్చి ఇట్లా గేటు ఉన్న ఇల్లు గేటు ఉన్న ఇల్లుకి వచ్చి తాళం చూస్తాడు. ఓహో ఇల్లు తాళం ఉందంటే ఇంట్లో మనుషులు లేరని వాళ్ళు గుర్తుపడతారు. గుర్తుపట్టి ఏం చేస్తాడు? మళ్ళా మళ్ళీ మధ్యాహ్నం పూట ఒకసారి వస్తాడు, మళ్ళా గేటును చూస్తాడు. చూసి కొంచెం సైడ్ కానీ అక్కడ ఉన్న ఇల్లు ఆ గేటుకు తాళం ఉందా లేదా చూస్తాడు. వాడికి first time second time confirm అయింది, వీళ్ళు పొద్దుగాల రాలేదు, మధ్యాహ్నం రాలేదు, ఇంకెప్పుడు వస్తారు? రాత్రికి ఏమన్నా వస్తారా? ఏం చేస్తాడు? మధ్యరాత్రిలో వస్తాడు. వచ్చి గేటు చూస్తాడు, మళ్ళీ గేటు తాళం ఉంది. పక్కన ఊర్లో అంతా హాయిగా నిద్రపోతారు. ఒక వారం పది రోజులు అయితే ఆ ఇంట్లో పెళ్ళి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు? విలువైన బంగారు, విలువైన డబ్బులు, విలువైన సామాన్ అంతా ఆడబెట్టి మన ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేస్తారు? బీరువాలో పెడతాం భద్రంగా. ఓ ఇరవై ఇరవై ఐదు వేలు పెట్టి బీరువా చేపించి పెద్ద పెద్ద తాళాలు వేసి తాళం మాత్రం బీరువా మీద పెట్టిపోతాం. ఎందుకంటే వచ్చిన దొంగకు మళ్ళీ తాళం దొరకకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇబ్బంది అవుతుందని తాళం ఆడ పెడతాం. లేదంటే ఆడవాళ్ళు జనరల్గా ఏడ పెడతారు? పప్పు డబ్బాలులా, ఉప్పు డబ్బాలులా, చాయ్ పత్త డబ్బాలులా, లేకుంటే వాళ్ళ చీరల కింద పెడతారు, మంచాల కింద పెడతారు. వచ్చిన దొంగకు అన్నీ తెలుసు. బీరువా తాళం దొరకాలంటే పైన చూస్తాడు, వచ్చిన మన ఇస్త్రీ బట్టల కింద చూస్తాడు, ఆడవాళ్ళ చీరల కింద చూస్తాడు, ఉప్పు డబ్బాలు అన్నీ చూస్తాడు. నిదానంగా వచ్చి బీరువా తాళం తీసుకొని మీరు పెళ్లి కొరకు దాచుకున్నటువంటి డబ్బు, లేదా మీ ఇంట్లో పెద్దోళ్ళకు ఆరోగ్యం బాగలేకపోతే అప్పు తెచ్చుకున్నటువంటి డబ్బు, కష్టార్జిత కష్టార్జితం చేసుకొని సంపాదించుకున్న పిల్లల భవిష్యత్తు కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి బంగారు అన్నీ వాడు ఉడాయించుకొని పోతాడు.
పోయింది సారు, పది లక్షలు పోయింది మా ముసలోళ్ళది.
ఆపు ఆపు ఆపు
ఏం చేయాలి?
ఉడాయించుకొని పోయా. ప్రమాదం ఎవరితోనుంది? దొంగలతోనే ఉందా, పాముతోనే ఉందా?
దొంగలతోనే దొంగలతోనే ఉంది.
చెప్పాలి ఈ మాట. దొంగ ప్రమాదమా, పాము ప్రమాదమా
దొంగలు.
కదా? మరి ఏం చేయాలి మనం?
పాములు కాబట్టి దొంగలు.
వాస్తవం. పాములు మేలు చేస్తాయి, సర్పాలు పర్యావరణాన్ని కాపాడుతాయి, ప్రకృతిని కాపాడుతాయి. మీలోన ఎవరికైనా జబ్బులు చేస్తే మందు తయారు చేయడానికి అవి ఉపయోగపడతాయి. కానీ మన్ దవాఖాన కొరకు తెచ్చుకున్న డబ్బులు దొంగల పాలైంది.
అందుకొరకు వనపర్తి జిల్లా ఎస్పీ గారు కొత్తగా వచ్చిండ్రు, వచ్చి నెల నెల రోజులు అవుతుంది. సారు ముఖ్యంగా ప్రతి గ్రామం తిరగండి మీరు, ప్రతి మండలం పోయి అమాయకమైనటువంటి జనాలను అవగాహన కల్పించండి అని చెప్పేసి నన్ను ఇదే పని మీద పెట్టి చెప్పి, ఎప్పుడైతే ఎవరైనా పోతుంటే దయచేసి మీ దగ్గర విలువైన వస్తువులు ఉంటే ఇంట్లో పెట్టొద్దు, మాసం బంగారు కూడా పెట్టొద్దు. ఒక లేదంటే మీకు అన్ననో తమ్ముడు మామనో బామర్దో బావనో అక్కనో చెల్లో ఉంటారు, వాళ్ళను ఒకరోజు పడుకోమని చెప్పండి. చెప్తూ మళ్ళీ ఇంటి పక్కల వాళ్ళను మా ఇంట్లో ఎవరైనా లేదు జర జాగ్రత్త చూసుకుంటూ ఉన్నాను ఒక మాట చెప్పండి, ఏం మీదేం పోదు.
ఓకే, చెప్పాలి చెప్పాలి.
అలా చేయండి. దయచేసి చదువుకున్న యువకులు చాలామంది ఉన్నారు గ్రామాలు. రోజు పది నిమిషాలు మంచి విషయాలు మాట్లాడదాం, గ్రామాభివృద్ధి కొరకు పాటుపడదాం. ఎన్నో దాదాపు ఇరవై మూడు గంటల సేపు ఏదేదో మాట్లాడతాం, కనీసం పది నిమిషాలు ఇలాంటి విషయాలు సామాజిక స్ఫూర్తి అంటారు దీనిలో. గ్రామానికి కానీ జనాలకు కానీ ఉపయోగపడేటువంటి మాటలు పది నిమిషాలు మాట్లాడితే ఆ విధంగా అందరికీ అవగాహన వస్తాయి, ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు ఆ రోజు. కాబట్టి వనపర్తి జిల్లా ఎస్పీ గారు శ్రీ are Ravula Ravula Giridhar sir I P S గారు ఈరోజు మీ అందరితో ఈ కార్యక్రమం చెప్పండి అని చెప్పేసి వనపర్తి నుంచి ఈ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి మీకు ఏదైతే భయం ఉందో ఆ భయం ఉండేటువంటి ఈరోజు నాలుగు పాములను పట్టుకున్నాం, అవునా? నాలుగు పాములను పట్టుకోవడం జరిగింది. కాబట్టి గేటుకు తాళం వేయొద్దు, వచ్చే దొంగ గుర్తు పడతాడు. ఇంటి ముందర లైట్లు వేయండి, ఇంటి పక్కల వాళ్ళకి చెప్పండి, విలువైన వస్తువులు మాత్రం అస్సలు ఇంట్లో పెట్టొద్దండి. లేదా మీతో పాటు తీసుకుపోండి, మీతో పాటు తీసుకుపోలేని పక్షాలు ఉంటే నమ్మకమైన వాళ్ళ ఇంట్లో ఇచ్చి వెళ్ళండి. ఇంట్లో మాత్రం తినడానికి తిండి కూడా పెట్టొద్దు. ఎందుకంటే పెబ్బేర్ల మొన్ననే మా ఎస్ఐ సార్ వాళ్ళ టీం అందరు కూడా కష్టపడితే అర్ధరాత్రి పూట ముగ్గురు దొంగల్ని పరిగెత్తించి పరిగెత్తి పట్టుకున్నారు. పెబ్బేరుకు వచ్చినోడు మీ గ్రామం నాలుగు కిలోమీటర్లు ఇక్కడికి రాడా? ఆడ పోయిన సొత్తు ఇక్కడ పోదా? మరి మీకు ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు మీ ఊర్లో కనబడితే ఏం చేయాలి? ఎక్కడికి జారుకుంటున్నావు?
ఆడ కూర్చుంటా, కాళ్ళు నొప్పులు.
కుర్చీలో కూర్చో.
వద్దు.
ఏ ఎవరు చేయాలి? ఎంత నెంబర్?
ఉందా?
వెరీ గుడ్, వంద నెంబర్ చేయాలి. ఎంత చేయాలి?
వంద.
తెరారా తెరొచ్చిన ఎంత చెప్పు?
వంద.
One
Zero one one zero zero.
ఒకటి. అందరూ నాలో నోటు తెరిచి ఇదే మంత్రం నేను చెప్తున్నా. పాముకు మంత్రం ఇదే ఇప్పుడు చెప్పేది, నవ్వద్దు. గట్టిగా ఎవరైతే గట్టిగా చెప్తారో మీరు ఆ మాట చెప్తుంటే నేను మనసులో అప్పుడు చెప్తామని.
చెప్పని వాళ్ళకి మాత్రం పని చేయండి. గట్టిగా అందరు చెప్పాలి. ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా సున్నా అయిపోయింది. మీ ఊరికి పాములు రావు, దొంగలు కూడా రావు. ఓకేనా? రైట్. చెప్పాలి.